అది కోట్ల రూపాయల సైట్, కరెక్ట్ గా హోండా షోరూమ్ కి ఎదురుకుండా రామాలయం సైట్, అది గవర్నమెంట్ ఎక్సెస్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ పదమూడు వందల తొంభై గజాలు. దాన్ని మూడు ముక్కలు చేసి అమ్మేశారండి. వాళ్ళు కొనుక్కున్నారండి, వాళ్ళు ఎవరో. నేను అడిగా ఎంత కొన్నావయ్యా అని, చెప్తాను సార్ చెప్తాను సార్ అని. నేను అడుగుతున్నాను, ఇంత దారుణమైన పరిస్థితులు ఇవాళ రాజమండ్రిలో ఉన్నాయి. గౌతమి సూపర్ బజార్ గురించి చెప్తాను, దాన్ని ఏం చేశాడని అంటే ఏం లేదు, అక్కడ డబ్బులు తీసుకోవడం, ఇక్కడ డబ్బులు తీసుకోవడం. ఇంకొకటి ఏకేసీ కాలేజ్ బయట, అది ఒక్కసారి ఫోటో పెట్టమ్మా. అసలు ఎవరండి వీళ్ళంతా, ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళంతా? ఏకేసీ కాలేజ్ హ్యాపీ స్ట్రీట్ ఆనుకుని టూ రోడ్ కార్నర్ పదిహేను వందల గజాలు ఉంటుంది నాకు తెలిసి. అప్పుడు ఉన్న టైంలో చైర్మన్ అసదుల్లా గారు ఉన్నట్టున్నారు. ఆయన టైంలో ఎవరికో అప్పనంగా వరద రవికిరణ్ అంట, అతనికి ఆ సైట్ లీజుకి రాశారు. మరి ఎన్ని సంవత్సరాలు లీజు నేను చూడలేదు. అది ఆ బోర్డులు పెట్టుకున్నారు. మళ్ళీ వెంటనే కోర్టుకి వెళ్ళిపోయి ఆ కోర్టులో డబ్ల్యూపీ వేశారు. నేను అడుగుతా ఉన్నా, ఒక దాతలు ఎంతో గొప్ప మనసుతో పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అక్కడ ఆంధ్రకేసరి కళాశాలను నిర్మాణం చేస్తే దానికి ఆనుకున్న సైట్ని అప్పనంగా, నాకు తెలిసి అక్కడ గజం మూడు లక్షలు తక్కువ ఉండదు. అంటే సో పదిహేను వందల గజాలంటే నలభై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని లీజ్కి అప్పనంగా ఎలా తీసుకుంటారని అడుగుతున్నా. ఎలా తీసుకుంటారు? ఆయన ఏ ఉద్దేశంతో ఏకేసీ కాలేజ్ స్థాపించారు? ఆ స్థాపించిన దానికి ఏం విలువ ఇస్తా ఉన్నాడు? ఇక్కడ నువ్వు స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యే కింద ఇక్కడ ఉన్నావు కదా, ఆపాలి కదా. ఇలా జరుగుతా ఉంది. మా టైంలో జరిగినప్పుడే నా దృష్టికి వస్తే నేను ఎట్టి పరిస్థితులు ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసిన పరిస్థితులు లేవు. ఇంకా ఒక అడుగు ముందరికేస్తే మా దాంట్లోనే కుమ్మక్క రాజకీయం జరుగుతుంది. అటు ఇటు కలిసిపోయి రాజమండ్రిని సర్వనాశనం చేస్తా ఉన్నారు,
Central vegetable central vegetable market ఎలా కూడా.
సర్వనాశనం.